వైకుంఠ ఏకాదశి రోజు ఆ శ్రీమన్నారాయణుడిని పూజించి ఉత్తర ద్వార దర్శనం చేసుకోవడం ఎంతటి విశేషమైనదో, ఈ శివముక్కోటి రోజు శివాభిషేకం మరియు శివాలయ దర్శనం అంతే విశేషమైనవి. ఈ శివముక్కోటి మహాశివరాత్రికి మించిన పర్వదినంగా మన పురాణాలు పేర్కొన్నాయి. ఈరోజు చేసే శివపూజ, శివాభిషేకము, శివస్తోత్ర పఠనము లేదా శివపురాణ పారాయణము మనకి 3 కోట్ల సార్లు చేసిన ఫలితం లభించడంతో పాటు ముక్కోటి ఏకాదశికి సమానమైన ఫలితం మనకు లభిస్తుంది. ఈ సంవత్సరం శివముక్కోటి ఏ రోజున వచ్చిందో ఇప్పుడు చూద్దాం. శివముక్కోటి ప్రతి సంవత్సరం ధనుర్మాసంలో ఆరుద్ర నక్షత్రం ఉన్న రోజు వస్తుంది. ఈ సంవత్సరం జనవరి 3, 2026 శనివారం పౌర్ణమి తిథి రోజు వస్తుంది. ఈ సంవత్సరం ధనుర్మాసంలో ఆరుద్ర నక్షత్రం పౌర్ణమి మరియు శనివారంతో కూడి ఉన్న రోజు రావడం చాలా అరుదు. ఈ రోజు శివాలయాలలో ఉత్తరద్వార దర్శనం కూడా ఏర్పాటు చేస్తారు. ఈరోజు శివాలయాలలో అభిషేకం చేయించుకుని ఉత్తరద్వారం గుండా శివదర్శనం చేసుకుంటే 3 కోట్ల సార్లు చేసుకున్న ఫలితం లభిస్తుంది. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న, అనారోగ్య సమస్యలు ఉన్నా, ముఖ్యంగా వివాహ సమస్యలతో బాధపడుతున్న యువతీ యువకులు ఈరోజు తెల్లవారుజామునే శివపూజ చేసుకుని దేవాలయాలకు వెళ్లి శివాభిషేకం చేయించుకుని ఉత్తరద్వారం నుండి శివుణ్ణి దర్శనం చేసుకోవాలి. దీనివలన మనకి ఉన్న అనేక గ్రహ దోషాలు తొలగిపోయి అన్ని సమస్యలు తీరుతాయి. ఉద్యోగ సమస్యలతో బాధపడుతున్నవారు ఈరోజు చెరుకు రసంతో శివాభిషేకం చేయించుకోవడం ఎంతో ఉత్తమమైనది. ఈరోజు ఒక్క బిల్వపత్రం శివునికి సమర్పించిన 3 కోట్ల బిల్వపత్రాలు సమర్పించిన ఫలితం మనకు లభిస్తుంది. అలాగే ఈరోజు ఏ మంచి కార్యం చేసినా, దానధర్మాలు చేసినా, అన్నదానం చేసినా అన్ని 3 కోట్ల సార్లు చేసిన ఫలితం మనకు లభిస్తుంది. అలాగే ఈరోజు ఆవనెయ్యితో శివాభిషేకం చేయించుకుంటే
మనకున్న శని దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే ఏలినాటి శని సమస్యలతో బాధపడుతున్నవారు ఎవరైనా ఉంటే ఈరోజు శివాభిషేకం వారికి ఉపశమనం కలిగిస్తుంది. ఆరుద్ర నక్షత్రం శివుడికి ఎంతో ఇష్టమైన నక్షత్రం. ఇది స్వయంగా శివుడి నక్షత్రం అనే అంటారు. ఈ నక్షత్రం శివుని నటరాజ స్వరూపానికి సంబంధించిన నక్షత్రం. చిదంబరంలోని నటరాజస్వామి క్షేత్రంలో ఈరోజు చాలా విశేషమైన పండుగగా జరుపుతారు. శివముక్కోటి కథ కింద లింక్లో ఉంది, వీక్షించండి.